నమ్మించడం, నమ్మించిన తర్వాత మోసం చేయడం, ఈ రెండు chandrababu కు అన్నదమ్ముల మాదిరిగానే ఆయన జీవితంలో నడుస్తుంటాయి. కౌగిలించుకుంటాడు, ఆ కౌగిలింతలోనే విషపు రాతలు ఎన్నో ఉంటాయి. తాజాగా ఈ రాతల్లో భాగంగా మరోసారి అడ్డంగా ఒకటి బయటపడింది. chandrababu తో ఒక్కసారి పొత్తు పెట్టుకున్నాక ఆయన ఇచ్చే షాకులకు మిత్రపక్షాలు బుర్ర బద్దలా కావాల్సిందే. అప్పటిదాకా నమస్తే సార్ అని కౌగిలించుకున్న chandrababu ఆ తర్వాత రివర్స్ అటాక్ ప్రారంభిస్తారు. ఇది chandrababu నైజాం. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ బీజేపీ పొత్తు పెట్టుకున్నాయి. లోపాయికారి వ్యవహారంలో భాగంగా జనసేన ఎన్నికల నుంచి దూరంగా ఉంది. అప్పుడు టీడీపీ బీజేపీ కూటమికి మద్దతు తెలిపింది. అప్పట్లో టీడీపీ బీజేపీ పొత్తు కుదిరిన రోజున బీజేపీకి ఐదు లోక్సభ పదిహేనుకు బీజేపీకి ఐదు లోక్సభ పదిహేను అసెంబ్లీ స్థానాలు కేటాయిస్తున్నట్లుగా ఆనాడు chandrababu చెప్పడం జరిగింది. ఆ తర్వాత వెంటనే అసెంబ్లీ లోక్సభ స్థానం తగ్గించేశారు. బీజేపీ పద్నాలుగు అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించాక వారు బలమైన అభ్యర్థులు కాదు అంటూ ఓ కర్ణ కారణం చెప్పి అయోమయం చేసి ఏకంగా బీజేపీ నిర్ణయాన్ని తిప్పికొట్టాడు chandrababu. మరో అసెంబ్లీ స్థానంలో టీడీపీనే పోటీ చేస్తుందని అప్పటి బీజేపీ రాష్ట్ర నాయకులను నమ్మించే ప్రయత్నం చేసి ఒప్పించిన వ్యక్తి chandrababu. ఇక మిగిలిన పదమూడు స్థానాల్లో అసెంబ్లీ నియోజకవర్గాల్లో chandrababu టీడీపీ నాయకులకు అధికారికంగా బీఫార్లు ఇచ్చి మూడు చోట్ల రెండు పార్టీల అభ్యర్థులు పోటీ చేసేలా చేశాడు. బీజేపీ నాయకత్వం జోక్యం చేసుకున్న chandrababu అప్పుడు వెనక్కు తగ్గలేదు. చివరకు బీజేపీకి పది అసెంబ్లీ స్థానాలు మిగిలించిన ఘనత ఈ chandrababu నాయుడిది ఆనాడు. రాష్ట్ర విభజనకు ముందు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో టీఆర్ఎస్ ఉభయ కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకున్న ఈ chandrababu టీఆర్ఎస్కు ఇచ్చిన పలు స్థానాల్లో టీడీపీ అభ్యర్థులకు బీఫారాలు ఇచ్చి పోటీ చేయించారు. దీంతో ఓట్ల లెక్కింపునకు ముందే టీఆర్ఎస్ ఆ కూటమికి దండం పెట్టి వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు అందరి వంతు అయిందిక జనసేన వంతు వచ్చింది. మొదట ఇరవై నాలుగు అన్నారు, ఆ తర్వాత ఇరవై ఒకటికి తెచ్చారు. ఇప్పుడు కట్ చేస్తే జనసేనలోకి chandrababu అభ్యర్థి ప్రవేశించేశాడు. పొత్తులో భాగంగా భీమవరం అసెంబ్లీ స్థానం జనసేనకు వచ్చింది. కానీ గత ఎన్నికల్లో అక్కడ pawankalyan పైన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన రామాంజనేయులు ఇప్పుడు అక్కడే పోటీ చేస్తున్నారు. ఇదెలా అంటారా? సింపుల్ అండి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది రెండు ఎన్నికల్లోనూ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి నిన్నటి వరకు అదే పార్టీలో చురుగ్గా పనిచేసిన రామాంజనేయులు జనసేనలోకి జంప్ అయ్యాడు. ఈసారి జనసేన అభ్యర్థిగా తెర మీదకు వస్తున్నాడు. మంగళవారం జనసేన అధినేత pawankalyan సమక్షంలో ఆ పార్టీలో చేరారు. భీమవరానికి ఆయన అభ్యర్థిగా అధికారికంగా ప్రకటించకపోయినా తానే అక్కడి పోటీ చేస్తున్నట్లుగా ప్రకటించుకున్నారు. ఇది చిల్లర రాజకీయాలకు పరాకాష్ట. chandrababu తో పొత్తు అంటే ఇలాగే ఉంటుంది. పవన్ కూడా ఆయన చెప్పినట్లు ఆడుతున్నారు అంటూ ఇప్పుడు జనసేన వాళ్ళే ఆగ్రహిస్తున్నారు. ఇప్పుడు చెప్పండి, పవన్కున్న నాలెడ్జ్ ఏంటి? పవన్కున్న క్రెడిబిలిటీ ఏంటి? అసలు పవన్ ఆలోచన శక్తి ఏంటి? ఇంత దారుణంగా pawankalyan తనకు మద్దతుగా నిలబడ్డ అభిమానులను కాదని, కార్యకర్తలను కాదని chandrababu కౌగిలింతలో చెప్పిన ఆటలన్నీ చేస్తూ పోతున్న వ్యక్తి పవన్.
ఇక ఎన్నెన్ని ముందు ముందు ఉంటాయో అన్నది ఎన్నో ఆసక్తిగా ఎదురు చూడాల్సిందే. పేరుకు సీట్లు ఇచ్చి అందులో వీళ్ళ మనుషుల్ని అందులోకి పంపి పార్టీలో కండువాలు కప్పుకొని రాజకీయం చేస్తున్న చంద్రబాబే ఇక్కడ హైలైట్. ఏదేమైనా chandrababu నమ్ముకుంటే ఏ మాదిరిగా ఉంటుందనేది పద్నాలుగులో కానీ పంతొమ్మిదిలో కానీ ఇప్పుడు రాబోయే ఇరవై నాలుగులో కానీ ఇరవై తొమ్మిదిలో కానీ ప్రతి అడుగులో కూడా కనబడుతూనే ఉంటుంది. ఆయన మార్క్ అయితే ఇదే చిల్లర మార్క్. రాజకీయాలకు తన స్వార్థపూరిత ఆలోచనలు తప్ప మరొకటి లేదు అనేది క్లియర్గా తెలుస్తుంది.